అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మనము ఎప్పుడు గుత్తికోట గురించి మాట్లాడతాం. పురాతన కట్టడాలు ఇక్కడ ఇప్పుడు కూడా ప్రఖ్యాత ముఖ ముఖద్వారం దగ్గర ఉన్న బురుజుల దగ్గర ఉన్నాం. అలాగే మనకి వచ్చే ఉత్సవాలు ఉన్నాయి. జ- ఈ నెల జనవరి ఇరవై ఆరు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఉత్సవాల్లో కూడా మన గుత్తి ప్రజలందరూ, చుట్టుపక్కల మండలాల్లో ప్రజలు కూడా పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాలి. ఒక శుభపరిణామం మనకి గుత్తికోటను ప్రభుత్వం గుర్తించి మనకి ఉత్సవాలు జరిపించడము ఈ సంవత్సరము మనకి శుభపరిణామంగా మనం భావిస్తున్నాము. అందరూ బాగుండాలి, అందరిలో అందులో మనం ఉండాలని మనం ఎప్పుడు గుత్తికోట విజయభాస్కర్ భావిస్తాడు. అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అలాగే అన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రజలు, రైతులు అందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా గుత్తికోట విజయభాస్కర్ మరి ఒకసారి కోరుతున్నాడు. అలాగే రాబోయే శ- ఆ, జనవరి ఫస్ట్ అయితేనేమి, సంక్రాంతి ప- పండగ అయితేనేమి, అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో తులతూగాలని విజయభాస్కర్ ఎప్పుడూ కోరుతుంటాడు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.